హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. మన గార్డెన్లోకి మరికొన్ని కొత్త మొక్కలు అయితే వచ్చేసాయి. మనందరం నచ్చే మెచ్చే మొక్కలండి, అవే చామంతి మొక్కలు. మీ అందరికీ కూడా చాలా ఇష్టం కదా. ఆ వీడియోని చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను. ఇంకొంచెం సపోర్ట్ తోటి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కటి కూడా కామెంట్ రూపంలో మీరు మాట్లాడుతూ ఉండండి. మీ ప్రశ్నలకి నేను సమాధానం ఇస్తూ ఉంటాను. ఇంకా ఏదైనా మీరు సజెషన్స్ ఇచ్చినా కానీ తీసుకుంటాను. చూడండి, ఇప్పుడైతే నేను ఏం ఆర్డర్ పెట్టాను అనేది ఒక్కసారి అయితే చూసేయండి. మన గార్డెన్లో ఆల్రెడీ చామంతి కొమ్మలు అయితే కొన్ని ఉన్నాయి. ఇంకేంటంటే ఇవి ట్వంటీ టూ శాప్లింగ్స్ అనమాట. కొత్త వెరైటీ అంటే ఈ విధంగా ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. చూడండి, చాలా హెల్దీగా ఉన్నాయి ప్లాంట్స్. ఇవేమేం కలర్స్ అనేది తెలుసుకోవడానికి నాకు కూడా చాలా ఆతృతగానే ఉంది. ఇంకా వీటితో పాటు రెండు పండ్ల మొక్కలు కూడా తీసుకున్నాను. ఒకటి మాల్డ్ జామ, మాల్డ్ బత్తాయి, ఇంకొకటి తైవాన్ జామాలోనే వెరైటీ అంట. చూద్దాం, మనకి ఆల్రెడీ ఒక జామ చెట్టు అయితే ఉంది. ఇంకా రెండు మూడు కింద కూడా ఉన్నాయి. ఏంటంటే మనము ఫ్రూట్స్ తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు ఇట్లా అన్నిటితో పాటు అయితే తీసుకున్నాను. ఒట్టి మనకి చామంతి శాప్లింగ్స్ అంటే తక్కువ ప్రైస్ పడదు కదా, అందుకని ఇట్లా మనం ఎక్కువ మొక్కలు తీసుకున్నాం అనుకోండి, వాటన్నింటితో కలిపి మనకైతే తక్కువ ప్రైస్లో వచ్చింది. చూడండి, ఇప్పుడైతే నేను ట్వంటీ టూ కలర్స్ అంటే ఇవి ఎలా వస్తాయో, చిన్న చిన్న మొక్కలు వస్తాయో ఏందో అనుకున్నాను, కానీ కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయి, హెల్తీగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ప్లాంట్స్ కూడా మనం నాటుకుందాము. వీటిలో అయితే కొన్ని రెయిన్ లిల్లీ బల్బ్స్ కూడా తెప్పించుకున్నాను. చూడండి, ఇదైతే బత్తాయి మొక్క, మాల్డ్ వెరైటీ అంట. చూడాలి ఎలా వస్తుంది ఏందనేది. నేను ఇలా కంటైనర్లో ఎప్పటికీ లేయర్ మెథడింగ్లో మట్టి అయితే వేసుకుంటాను కదా. ఇందులో అయితే దోసపాదు, ఇంకా బత్తాయిది, ఇది సొరకాయ పాదైతే ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఇంకా రెండు నెలలు అయితే ఆ మొక్కలు తీసేస్తా కదా, పాత మొక్కలే, అందుకని ఇందులోనే సైడ్కి అయితే పెట్టేస్తున్నా. మనకి ఎన్ని కుండీలు ఉన్నా సపరేట్గా ఎన్ని ఇచ్చినా కానీ మనకి ప్లేస్ అనేది సరిపోదు, ఇట్లా అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ తీగ జాతివి ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి ఇవి మనం తీసేసుకున్నప్పుడు ఈ మొక్కను హెల్తీగా ఉంచవచ్చు. ఇంకా కొంచెం బలమైన ఎరువులు ఇచ్చి అని అయితే ప్రస్తుతానికైతే నేను ఇందులోనే పెట్టేసిన. ఇంకా ఇట్లా అయితే ఈ మొక్కనైతే నాటుకుంటున్నాను. అన్ని మొక్కలు కూడా ఇదేనండి, మనము సపరేట్గా కంటైనర్ చూస్తాం కానీ ఇంకేమవుతుందంటే మనకు ప్లేస్ తక్కువ, మొక్కలు ఎక్కువ అన్నట్టు అయిపోతుంది. వద్దు వద్దు అనుకుంటేనే ఎక్కువైతే తీసేసుకుంటాము. ఇంకా ఇక్కడ కంపోస్ట్తో నింపిన మరొక కుండీ అయితే ఇది ఒకసారి మట్టినంతా కూడా లూజ్ చేసుకుందాము. కొంచెం వర్షాలు పడి అదంతా కూడా బిగుసుకపోయినట్టు అయింది. చూడండి, ఇదంతా కూడా మంచిగా అయితే రెడీ అయింది మట్టి. ఇందులో తర్వాత మనం మనకు దొరికిన ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ లేకపోతే కంపోస్ట్ కానీ వేసుకుంటే సరిపోతుంది. మనకు మొక్క పెరుగుతూ ఉంటే. ప్రస్తుతానికైతే ఇందులో ఆకులతో ఎండుటాకులతో నింపిన మట్టిని లో అయితే ఈ మొక్కనైతే నాటుకుంటున్నాను. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని తర్వాత అయితే వాటరింగ్ చేసుకుందాము. చూడండి, ఇట్లా మీరు మట్టిని గమనించినట్టయితే ఎక్కువ బిగుసుకపోయినట్టు లేకుండా మంచిగా ఉంది కదా. మొక్క అయితే హెల్తీగానే పెరుగుతుంది అనుకుంటున్నాను. ప్లాంట్స్ అయితే మరీ పెద్దగా అయితే ఏం లేవు, చిన్నవే కదా. మనము చూసి ఎరువులు ఇచ్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా ఇవైతే రెండు కంటైనర్లు, మనం ఏది కూడా పడేయం కదా ఈ చిన్న చిన్న కంటైనర్స్ వేస్ట్వి. ఇంకా ఈ రెయిన్ లిల్లీ మన దగ్గర ఆల్రెడీ ఎల్లో కలర్ అయితే చాలా గార్డెన్ నిండా నిండిపోయింది. ఇంకా వైట్ పింక్ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా. ఈ త్రీ కలర్స్ కాంబినేషన్ అని అయితే నేను వైట్ లైట్ పింక్ కలర్ అయితే తెప్పించుకున్నాను. మరి ఇవి సింగిల్ పెటలా డబల్ పెటలా అనేది తెలియదు, మనమైతే సింగిల్ పెటలే ఆర్డర్ పెట్టినాము. ఇంకా ఇవి ముందు ముందు ఎట్లా వస్తాయి అనేది మీరు కూడా చూడండి. ఇదేంటంటే ఎంత చిన్న కంటైనర్ ఇచ్చినా కానీ ఈ మొక్కని లో మెయింటెనెన్స్, వాటర్ తక్కువ ఇస్తూ ఉండాలి, ఎరువులు కూడా అంత పెద్ద అవసరం లేదు. చూసారు కదా, ఇప్పుడు ఇట్లా మనం తయారైన మట్టిలోనే మామూలుగా పెట్టేసి ఈ బల్బుసే ఎక్కువ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. మనం ఇంకా నేనైతే ఈసారి చాలా మందికి కూడా ఇచ్చాను. ఇంకా సీడ్స్ కూడా వస్తూనే ఉంటాయి. ఎంతో ఈజీగా పెరిగే ప్లాంట్. ఇంకా మనకు కలర్స్ నచ్చినప్పుడు ఊరుకోము కదా, మన దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నా కానీ. ఇట్లయితే ఇదైతే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు నాటుకున్నాను. ఏంటంటే నేను ఆర్డర్ పెట్టుకునే ముందే ఇట్లా మట్టితో నింపిన కొన్ని కంటైనర్స్ అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను. ఈ మొక్కల్ని నారు ఇవన్నీ వచ్చినప్పుడు ఏంటంటే మనకి కంటైనర్ సపరేట్గా లేదు కదా, వాటికి ఒట్టి కొమ్మల్లాగా ఉన్నాయి. వాటిని ఎప్పుడే ఈవినింగ్ టైంలో నాటుకుంటే వచ్చిన వెంటనే అయితే నాటుకుంటున్నాను. మనము కుండీలలో సపరేట్గా ఉంటేనేమో ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా ఉంచి మనకు మొక్కలకు అలవాటు అయ్యే విధంగా ఉంచుకొని మనం నాటుకుంటే సరిపోతుంది. కానీ ఇవి మనము అట్లా ఉంచలేము, ఎందుకంటే మనం ఆర్డర్ పెట్టుకున్నామంటే అప్పటి లోపలికల్లా. ఇక్కడ నేను మట్టిని అయితే రెడీ చేసి పెట్టుకుని ఉండే వన్ వీక్ ముందు. ఇంకా మనకు వన్ వీక్లో ఈ మొక్కలు కూడా వచ్చేసినాయి. ఇవి కూడా ఇప్పుడు ఎంబడే నాటుకుంటున్నాను చూడండి. మట్టి కూడా మీకు చూస్తే అర్థమవుతుంది కదా, కొత్త మట్టి వేసి చామంతి మొక్కలకైతే కొంచెం కేర్గానే కలిపినండి, పాత మట్టి అలాంటి ఏదేం లేకుండా. వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్ ఒక దాంట్లో అయితే కిచెన్ వేస్ట్ది ఉండే, ఇంకా మూడింట్లో అయితే వర్మీ కంపోస్ట్, గార్డెన్ సాయిల్, ఇంకా ఏ విధంగా కొంచెం ఇసుక కూడా కలుపుకున్నాను. మనం చామంతి మొక్కలకి ఏంటంటే కొమ్మలు నాటుకున్న ఇలా ఏమన్నా నారు పెట్టుకున్నప్పుడు చా కొంచెం ఇసుక ఉందనుకోండి, దీనికి తడి ఎక్కువ ఉండొద్దు, ఇంకోటి నీళ్ళు పోసినవి కూడా నిల్వ ఉండొద్దు అనమాట. అట్లని నేను ఈ విధంగా నాటుకున్నాను. కొంచెం వేపపిండి కూడా వేసుకున్నాను. ఈ విధంగా నాటుకొని ఇవన్నీ కూడా కింద స్టాండ్ కింద పెట్టుకుంటాను. ఎందుకంటే మనము ఒక వారం పదిహేను రోజులైనా వీటిని కొంచెం జాగ్రత్తగా పసిపిల్లల్లాగా చూసుకోవాల్సి వస్తుంది. ఇవి ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చినాయి మనకి మొక్కలు, చాలా దూరం నుంచి వచ్చినాయి. ఇదేంటంటే యూట్యూబ్లో చూసి నేను ఈ సాప్లింగ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. పెట్టుకున్నాక మేడం కూడా తొందరగానే రిసీవ్ చేసుకొని మనకైతే మంచిగా పంపించింది. ఇంక ఇవి మన గార్డెన్లో మంచిగా బతికినాయి అనుకోండి. ఇవి ఏమేమి కలర్స్ అని కూడా మీకు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వీటి నుంచి చాలా ఎక్కువ మొక్కలు చేసుకోవచ్చు, చాలా టిప్స్ కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే ఈ చామంతి మొక్కలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. మనకి ఇంకా వచ్చేది శ్రావణ మాసం, కార్తీక మాసంలో పూలతోటి మనం ఇంట్లో నిండుగా ఉంచుకోవాలంటే
ఇంట్లో ఈ చామంతి మొక్కలు కంపల్సరీగా ఉండాల్సిందే అండి. గార్డెనింగ్లో ఈ చామంతి పూలతోటే అదొక నిండుతనం అనేది వస్తూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మట్టి మిశ్రమం కలుపుకొని ఈ విధంగా మొక్కలు అయితే నాటుకున్నాను. మొత్తం ట్వంటీ టూ ఉన్నాయి కదా, ఇవి ఇరవై రెండు మొక్కలు ఉన్నాయి. అయితే నాలుగు కంటైనర్లో మనం మట్టి కలుపుకున్నాం కదా, రెండిట్లో అయితే ఐదేసి మొక్కలు పెట్టుకున్నాను, ఇంకా రెండింటిలో ఆరేసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా మంచిగా పెరుగుతూ ఉన్న కొద్దీ ఇంకా మనం వాటి నుంచి స్టెమ్ కటింగ్స్ ద్వారా కానీ లేదంటే ఇంకా మంచిగా బొకేస్ లాగా రకరకాలుగా అయితే చేద్దామని ఐడియా అయితే ఉందండి. ఇంకా ఇవి ఏ విధంగా పెరుగుతాయి ఎట్లా అనేది చూడాలి. ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే అన్ని మొక్కలు అయితే చాలా హెల్తీగా అయితే వచ్చినాయి. నేను కూడా సాయిల్ మిక్స్ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నందుకు ఇంకా ఈవినింగ్ టైంలో ఈ విధంగా నాటుకున్నానండి. ఎప్పుడైనా సరే మనము ఏదైనా ఇట్లా నారు రూపంలో వచ్చిందనుకోండి, మనం ఎప్పుడైనా ఈవినింగ్ టైంలోనే నాటుకోవాలి. ఇది ఒక చిన్న టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము వచ్చిన సాయంత్రమే కదా అని మార్నింగ్ పూట నాటుకున్నాం అనుకోండి, ఇంకా అవి ఏంటంటే పొద్దున పూట ఒక్కొక్కసారి ఎండకి వేడి గాలులు అవి ఇవి వస్తుంటాయి కదా, అవి వాడిపోతూ ఉంటాయి, బతికే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. లాస్ట్ టైం మనం ఈ విధంగానే మనము చామంతిలోనే గలాడియా కానీ ఇంకా వైట్ కలర్ ఫ్లవర్స్వి నారు తెచ్చుకున్నాం కదా, అవి కూడా ఈ విధంగానే నాటుకున్నాను. ఈవినింగ్ నాటుకున్నవేమో సక్సెస్ఫుల్గా మనకి మంచిగా పువ్వులు వచ్చినాయి. మార్నింగ్ పూట ఉంచిన ఇంకా రెండు వెరైటీస్ అయితే పోయినాయండి. అందుకనే నేనైతే ఇప్పుడు రాగానే ఈ విధంగా నాటుకొని మంచిగా వాటరింగ్ చేసి ఇట్లా స్టాండ్ల కింద అయితే పెట్టుకున్నాను. మరి వీడియో ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you for watching.